అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు తులారాశి వారి కుటుంబ జీవితంలో సామరస్యం, సఖ్యత వెలువరిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. తల్లిదండ్రులతో మీ సంబంధాలు మెరుగవుతాయి. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. పిల్లల విషయాల్లో ఆనందకరమైన వార్తలు వినిపించవచ్చు. వారి చదువులు, ఇతర కార్యకలాపాల్లో పురోగతి మీ మనసుకు సంతృప్తినిస్తుంది. చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తినా మీ సహనంతో, సర్దుబాటు ధోరణితో వాటిని పరిష్కరించుకోవాలి. సాయంత్రం కుటుంబంతో సరదాగా గడిపే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా చూస్తే ఈరోజు తులారాశి వారికి డబ్బు ప్రవాహం సాఫీగా సాగుతుంది. ఊహించని మార్గాల నుండి ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే అదే సమయంలో అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఒకవైపు ఆదాయం పెరిగినా మరోవైపు ఖర్చులు కూడా పెరగడంతో మీ పొదుపు ప్రణాళికల్లో కొంచెం ఆటంకం ఏర్పడవచ్చు. కాబట్టి ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉండడం, అనవసరమైన వాటికి దూరంగా ఉండడం మంచిది. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించండి. అవసరమైతే ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం. వ్యాపార రంగంలో ఉన్న తులారాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పెద్ద మొత్తంలో లాభాలు ఆర్జించే అవకాశాలున్నా ఊహించని ఖర్చులు లేదా చిన్నపాటి నష్టాలు కూడా ఎదురవ్వచ్చు. మీ దూరదృష్టి దక్షతతో ప్రణాళికబద్ధంగా ముందుకు సాగితే లాభాల శాతాన్ని పెంచుకోవచ్చు. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. అయితే ఒప్పందాల్లోని అన్ని నిబంధనలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ముందడుగు వేయడం మంచిది. వ్యాపార రంగంలో ఉన్న తులారాశి వారికి ఈరోజు దిగుబడులు ఆశాజనకంగా ఉంటాయి. మార్కెట్లో మీ ఉత్పత్తులకు మంచి ధర లభించే అవకాశం ఉంది. కొందరు కొత్త వ్యవసాయ పద్ధతులను ప్రవేశపెట్టడం ద్వారా లాభదాయకతను పెంచుకోవచ్చు. తులారాశి వారికి ఈరోజు ఉద్యోగపరంగా అనుకూలమైన ఫలితాలు కలగవచ్చు. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పదోన్నతి లేదా కోరిన బదిలీ ఈరోజు సాధ్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయంలో మీ పనితీరుకు గుర్తింపు లభించడంతో పాటు సహోద్యోగుల నుండి మంచి సహకారం అందుతుంది. కొందరు తులారాశి వారికి ఈరోజు అనుకోని కొత్త అవకాశాలు తలుపు తట్టవచ్చు. అవి ప్రస్తుత ఉద్యోగంలో మరింత ఉన్నత స్థానాన్ని సంపాదించుకోవడానికి లేదా పూర్తిగా కొత్త రంగంలోకి ప్రవేశించడానికి దోహదపడతాయి. అయితే కొందరికి కార్యాలయంలో అనూహ్యమైన మార్పులు ఎదురు కావచ్చు. అవి మొదట్లో కొంచెం ఆందోళన కలిగించిన దీర్ఘకాలంలో మీ కెరీర్కు మేలు చేసేవిగా ఉంటాయి. మీ సూటితనం, నిజాయితీ ఈరోజు మీకు అండగా నిలుస్తాయి. ప్రేమ దాంపత్య జీవితంలో ఈరోజు ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ భాగస్వామితో అనుబంధాలు మరింత బలపడతాయి. మాటల యుద్ధాలు కాకుండా మనసు విప్పి మాట్లాడుకోవడం ద్వారా మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. ఒకరికొకరు ఇచ్చే గౌరవం, ప్రేమ మీ జీవితాన్ని మరింత సుందరంగా మారుస్తాయి. కొందరు కొత్త పరిచయాలు ఏర్పరచుకోవచ్చు. అవి భవిష్యత్తులో స్నేహంగాను ప్రేమగాను మారే అవకాశాలు ఉన్నాయి. అయితే కొత్త పరిచయాల విషయంలో తొందరపడకుండా వారి మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే ముందుకు సాగడం శ్రేయస్కరం. విద్యార్థులకు ఈరోజు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు కష్టపడి చదివిన దానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది.
పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోవడంతో పాటు ఉన్నత విద్యా అవకాశాలు కూడా మెరుగుపడతాయి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మీ జ్ఞానాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. కొందరు విద్యార్థులు విదేశాల్లో విద్య అభ్యసించే అవకాశాలు పొందవచ్చు. మీ ఏకాగ్రత, అంకిత భావం మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తాయి. ఆరోగ్య విషయంలో తులారాశి వారు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శారీరకంగా మీరు బాగానే ఉన్నప్పటికీ మానసికంగా ఒత్తిడి లేదా ఆందోళనతో బాధపడే అవకాశాలు ఉన్నాయి. పని ఒత్తిడి, ఆర్థిక సమస్యలు మీ మనశ్శాంతిని దెబ్బతీయవచ్చు. కాబట్టి ధ్యానం, యోగా వంటివి చేయడం ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. సమతుల్యమైన ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి పొందడం కూడా చాలా ముఖ్యం. అజీర్ణం, తలనొప్పి వంటి చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. వాటిని నిర్లక్ష్యం చేయకండి. స్నేహితుల విభాగంలో ఈరోజు మీకు మంచి అవకాశాలు, కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీ సామాజిక జీవితం మరింత ఉల్లాసంగా మారుతుంది. పాత స్నేహితుల నుండి ఆకస్మికంగా మద్దతు లభించవచ్చు. మీ కష్ట సమయాల్లో స్నేహితుల సలహాలు, సహకారం మీకు అండగా నిలుస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీ పరిచయం విస్తరిస్తుంది. కొందరు మీకు ఊహించని విధంగా సహాయం చేసి మీ సమస్యలను పరిష్కరించడంలో తోడ్పడతారు. ప్రయాణాల విషయంలో ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార నిమిత్తం లేదా వ్యక్తిగత పర్యటనల కోసం ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఈ ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉన్నప్పటికీ కొంచెం అలసటను కలిగించవచ్చు. ప్రయాణాలు మీ వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండడం మంచిది. కొన్ని అనుకోని సంఘటనలు మీ ప్రయాణ ప్రణాళికల్లో స్వల్ప మార్పులకు కారణం కావచ్చు. అయితే ఈ ప్రయాణాల ద్వారా మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు, కొత్త ప్రదేశాలను చూస్తారు. శుభకార్యాల విషయాల్లో ఈరోజు అనుకూలమైన రోజుగా ఉంది. వివాహం, గృహప్రవేశం, వాహనం కొనుగోలు వంటి కార్యక్రమాలకు ఇది మంచి సమయం. మీ కోరికలు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాల నిర్వహణలో మీరు ఆశించిన విధంగానే పనులు జరుగుతాయి. కుటుంబ సభ్యుల ఆనందం సంతృప్తికరంగా ఉంటుంది. మీ మనసుకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. సామూహిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఆధ్యాత్మికంగా ఈరోజు మీకు మంచి అనుభూతులు కలుగుతాయి. పూజలు, ధ్యానం, ఆలయాల దర్శనం వంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మనసులో ప్రశాంతత లభిస్తుంది. మీ విశ్వాసం బలపడుతుంది. ఆధ్యాత్మిక చింతన మీ జీవితానికి ఒక నూతన దిశగా చూపుతుంది. కొందరు ఆధ్యాత్మిక ప్రవచనాల్లో పాల్గొనడం ద్వారా జ్ఞానాన్ని సంపాదిస్తారు. మీ దైవభక్తి మీ కష్టాలను తొలగించి మీకు మార్గదర్శకంగా నిలుస్తుంది. భావోద్వేగాల పరంగా ఈరోజు కొంచెం జాగ్రత్త వహించాలి. ఒకవైపు శాంతి, ప్రశాంతత మీ మనసును ఆవాహిస్తాయి. మీరు సహనంతో సౌమ్యంగా వ్యవహరిస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో అకస్మాత్తుగా కోపం లేదా ఆందోళన కలిగే అవకాశాలు ఉన్నాయి. మీ మాటల పట్ల, చేతల పట్ల అదుపు కలిగి ఉండడం చాలా ముఖ్యం. లేని పక్షంలో చిన్నపాటి సంఘటనలు కూడా పెద్ద గొడవలకు దారి తీయవచ్చు. మీ అంతర్గత శక్తిని నియంత్రించడం ద్వారా రోజును సానుకూలంగా మార్చుకోండి. ఆత్మవిశ్వాసం, ధైర్యం విషయంలో ఈరోజు మీరు ఆశాజనకంగా ఉంటారు. మీ మనోబలం కూడా పెరుగుతుంది. మీరు ఏదైనా పనిని ప్రారంభించడానికి వెనకాడరు. సవాళ్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. మీ చుట్టూ ఉన్నవారు మీ ధైర్యాన్ని, ఉత్సాహాన్ని చూసి స్ఫూర్తి పొందుతారు. కష్టమైన పరిస్థితులను కూడా సులభంగా ఎదుర్కొనే సామర్థ్యం మీకు ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం మీకు విజయాలను తెచ్చిపెడుతుంది. కొత్త అవకాశాలు ఈరోజు మీ తలుపు తడతాయి. మీ పరిసరాల నుండి మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి మీకు మంచి సహకారం లభిస్తుంది. మీ ప్రణాళికలను అమలుపరచడానికి ఇది సరైన సమయం. మీలో దాగి ఉన్న ప్రతిభను గుర్తించి మీకు మద్దతు ఇచ్చేవారు ముందుకొస్తారు. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు లక్ష్యాలను సులభంగా చేరుకోగలరు. కొన్ని చిన్నపాటి ఆపదలు లేదా అనుకోని ఇబ్బందులు ఈరోజు తలెత్తవచ్చు. ఇవి సాధారణంగా స్వల్పకాలికమైనవి అయి ఉంటాయి. ఒక చిన్నపాటి ప్రమాదం లేదా ఏదైనా వస్తువు పోవడం వంటివి జరగవచ్చు. అలాంటి సందర్భాల్లో ఆందోళన చెందకుండా ఆచితూచి వ్యవహరించడం మంచిది. ప్రయాణాల్లో వాహనాలు నడిపేటప్పుడు అదనపు జాగ్రత్త వహించడం అవసరం. చిన్న చిన్న ఇబ్బందులను అధిగమించడానికి మీ సహనం, ప్రశాంతత మీకు సహాయపడతాయి. మీరు నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించడంలో ఈరోజు మీరు విజయం సాధిస్తారు. మీరు కష్టపడి చేసిన పనులకు తగిన ఫలితాలు లభిస్తాయి. మీ ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. మీ విజయం ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధించడం ద్వారా మీ ఆత్మగౌరవం కూడా పెరుగుతుంది. ఈరోజు మీకు కొన్ని జ్యోతిష్య పరిష్కారాలు, సలహాలు మార్గదర్శకంగా నిలుస్తాయి. మీ జాతకంలో ఉన్న దోషాలను సరిదిద్దుకోవడానికి, అదృష్టాన్ని పెంచుకోవడానికి కొన్ని పరిహారాలు సూచించబడతాయి. వీటికి అనుగుణంగా మీరు ఆచరిస్తే మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. సమస్యల నుండి బయటపడడానికి, జీవితంలో పురోగతి సాధించడానికి ఈ సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ రాశి వారు ఈరోజు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. లేకుంటే చిన్నపాటి అభిప్రాయ భేదాలు కొందరికి గొడవలకు దారితీయవచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో లేదా సన్నిహితులతో మాట్లాడేటప్పుడు మీ మాటల పట్ల జాగ్రత్త వహించండి. మీ జీవితంలో ఒక స్త్రీ పాత్ర కీలకమైనదిగా మారవచ్చు. ఆమె మీకు సహాయం చేయవచ్చు లేదా కొన్ని సలహాలు ఇవ్వవచ్చు. ఆమె వల్ల మీకు మేలు జరుగుతుంది. కొన్ని శుభవార్తలు మీ జీవితంలో ఆనందాన్ని నింపుతాయి. ఇది ఉద్యోగం, కుటుంబం లేదా వ్యక్తిగత విషయాలకు సంబంధించి అయి ఉండవచ్చు. అనవసరమైన ఆందోళన లేదా భయంకరమైన వార్తలు కలవర పెట్టవచ్చు. ఇవి నిజమైనవి కాకపోయినా మానసికంగా మిమ్మల్ని ప్రభావితం చేయవచ్చు. అతి జాగ్రత్త లేకుండా ఒక పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఇది శారీరకంగా లేదా ఆర్థికంగా కూడా సంభవించవచ్చు. కాబట్టి అప్రమత్తత చాలా ముఖ్యం. ఈ రోజు మీకు కొన్ని మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. లేదంటే సమస్యలు రావచ్చు. పనిలో కొత్త అవకాశాలు కనిపించవచ్చు. సహోద్యోగులతో చిన్న అపార్థాలు రావచ్చు. ఈరోజు చిన్న చిన్న ఖర్చులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్ద పెట్టుబడులు వేయడానికి ఇవాళ మంచి రోజు కాదు. భాగస్వామితో మాట్లాడే విధానంలో జాగ్రత్త అవసరం. చిన్న విషయాలు పెద్దగా మారకుండా చూసుకోండి. కుటుంబంలో కొంత ఆనందకరమైన సమాచారం రావచ్చు. అలసట, ఒత్తిడి ఎక్కువయ్యే అవకాశం ఉంది. నీరు ఎక్కువగా త్రాగడం, చిన్న విరామాలు తీసుకోవడం మంచిది. చిన్న నిర్ణయాలు కూడా శాంతిని తీసుకుంటే మంచిది. నీలం రంగు ఇవాళ మీకు అదృష్టం తీసుకువస్తుంది. చదువులో ఈ సమయంలో కొద్దిగా తగ్గినా సరైన ప్లానింగ్ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షలకు, రివిజన్కి మంచి రోజుగా చెప్పవచ్చు. స్నేహితుల నుండి ఆహ్లాదకరమైన సందేశాలు రావచ్చు. చిన్న ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. కానీ పెద్ద ప్రయాణాలకు ఇవాళ ప్లాన్ చేయడం మంచిది కాదు. ఈ రాశి వారు ధ్యానం లేదా యోగా చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీలో ఎనర్జీ పెరుగుతుంది.
కొన్ని విషయాలు మీ మనసుకు భారంగా అనిపించవచ్చు. కొన్ని అభిప్రాయ భేదాలు కూడా ఎక్కువగా కనిపించవచ్చు. పనులు మీరు అనుకున్న వేగంతో పూర్తి కాకపోవచ్చు. సహచరులతో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆవేశంలో ఖర్చులు పెరగవచ్చు. అవసరం లేని కొనుగోలు చేయకుండా ఉండాలి. ఈ రాశి వారికి తలనొప్పి, అలసట వంటి చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశివారు ఒక మాటను తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల చిన్న గొడవ వచ్చే అవకాశం ఉంది. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి 5, అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.